జాతీయ భద్రతాచట్టం కింద సోనం వాంగ్చుక్ ను అరెస్టు చేయడాన్ని తప్పుబడుతూ ఆయన భార్య గీతాంజలి వేసిన పిటిషన్పై స్పందించాలంటూ కేంద్రాన్ని, లద్దాఖ్ అధికార యంత్రాంగాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. వాంగ్చుక్ అరెస్టు కారణాల్ని ఆయన భార్యకు ఎందుకు తెలియజేయలేదని కేంద్రాన్ని సుప్రీం ప్రశ్నించింది. అయితే వాంగ్చుక్ ను విడుదల చేయాలన్న గీతాంజలి అభ్యర్థనపై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు ధర్మాసనం నిరాకరించింది. తదుపరి విచారణను న్యాయస్థానం అక్టోబర్ పద్నాలుగుకు వాయిదా వేసింది. అంతకుముందు భర్త అరెస్టును తప్పుబడుతూ గీతాంజలి రాష్ట్రపతి, ప్రధానులకు లేఖ రాశారు. పోలీసులు చెప్పినట్లుగా వాంగ్చుక్ ను పాకిస్తాన్తో ఎలాంటి సంబంధాలు లేవని, కుట్ర ప్రకారం ఆయనను లక్ష్యంగా చేసుకున్నారని ఆమె ఆరోపించారు. భర్త అరెస్టైన సెప్టెంబర్ ఇరవై ఆరు నాటి నుంచి ఒక్కసారి కూడా ఆయనతో మాట్లాడనివ్వలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. లద్దాఖ్కు రాష్ట్ర హోదాతో పాటు రాజ్యాంగంలోని ఆరో షెడ్యూల్ హోదా ఇవ్వాలని వాంగ్చుక్ ఆందోళనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో లేహ్లో జరిగిన అల్లర్లలో నలుగురు నిరసనకారులు మృతి చెందారు. తొంభై మందికి పైగా గాయపడ్డారు. వాంగ్చుక్ రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్లే హింస జరిగిందని పోలీసులు చెబుతున్నారు.